దెందులూరు మండలం ధర్మారావుపేటలో జరిగిన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో వైసీపీ ప్రభుత్వ అసమర్థ పాలనను ప్రజల సమక్షంలో చింతమనేని ప్రభాకర్ నిలదీశారు. మంగళవారం చక్రాయగూడెం కన్నాపురంలో జరిగిన బాబు షూరిటీ కార్యక్రమాల అనంతరం ధర్మారావుపేటకు చింతమనేని చేరుకున్నారు. చింతమనేని రాక కోసం అర్ధరాత్రి వేళలో సైతం ఎంతో అభిమానంగా ఎదురుచూసిన గ్రామస్తులకు, ముఖ్యంగా అక్కచెల్లెమ్మలకు ప్రత్యేకంగా ఆయన కృతజ్ఞతలు తెలిపారు. చంద్రబాబు ప్రవేశపెట్టిన 6 పథకాల గొప్పతనాన్ని గ్రామస్తులకు వివరించారు. 151 సీట్లతో రాష్ట్రాన్ని ఏదో చేస్తారని జనం అధికారమిస్తే జగన్ సర్వనాశనం చేశారని అన్నారు. 200 రూపాయల పెన్షన్ని చంద్రబాబు ఒకేసారి 2000 చేస్తే ఆ 2000ని 3000 చేయటానికి మాత్రం జగన్కి 4.5 ఏళ్లు పట్టిందని అన్నారు. అమ్మఒడి ఇంట్లో ఒక బిడ్డకే ఇస్తామని ఎన్నికల నాడు చెప్పకుండా ప్రజలను జగన్ మోసం చేసి గద్దెనెక్కారని అన్నారు. గడిచిన 4.5 ఏళ్ల వైసీపీ హయాంలో రాష్ట్రం దిగజారిపోయిందని, కనీసం రాజధాని ఏది అంటే చెప్పుకోలేని స్థితిలో ఉందని అన్నారు. పేదవాడి ఇంటి నిర్మాణాలకైన బిల్లులు కూడా చెల్లించలేని దుస్థితిలో దెందులూరు నాయకులు ఉన్నారని ఆయన ఎద్దేవా చేశారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన ప్రభుత్వం అధికారంలోకి రావడం తథ్యమని చింతమనేని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఏమండి, కొంచెం అట్లే. తీసింది, పాప కనిపిస్తుంది. పిల్ల కనపడదు.
చింతమనేని నాయకత్వం, చింతమనేని నాయకత్వం.
తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ఇచ్చి మీ రుణం తీర్చుకుంటాం. అదేవిధంగా వ్యవసాయం చేసేటువంటి ప్రతి రైతుకి, అన్నదాతకి ప్రతి కుటుంబంలోనూ కూడా 20,000 రూపాయలు వేస్తాం ప్రతి సంవత్సరం. 3 గ్యాస్ బండ్లు ఉచితంగా ఇస్తాం ప్రతి ఫ్యామిలీకి. బీసీకి రక్షణ చట్టం తెచ్చి బీసీల కులాలని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో ఆ ఇబ్బంది లేకుండా ఆదుకుంటాం. ఎవరైతే చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి ప్రతి నెల నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు ఇచ్చి వాళ్ళు ఉద్యోగం ఎదుర్కొంటానికి ప్రభుత్వ సహాయం కింద ఇస్తాం. ప్రతి ఆడకూతురు ఆర్టీసీ బస్సు ప్రయాణం చేస్తే ఉచితంగా ప్రయాణం చేసేటువంటి సౌకర్యాన్ని కల్పిస్తాం. అదే 18 ఏళ్లు నిండి 59 సంవత్సరాల వయసు వచ్చే వరకు ప్రతి ఆడకూతురికి ఒక కూతురుగా, ఒక తండ్రిగా, ఒక తాతగా చంద్రబాబు గారు నేనున్నాను అని చెప్పటానికి ప్రతి నెల 1,500 రూపాయలు నెలవారీ ఖర్చులకి, నీ ఫోన్ రీఛార్జ్ కావచ్చు, ఇంకా చిన్న చితక ఖర్చులకు కావచ్చు, నువ్వు వాడుకునేందుకు ప్రతి వారికి 1,500 వేస్తాం. ఇవి కాకుండా అదనంగా కూడా మరి చంద్రబాబు గారు, జనసేనాని అధిపతి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా చర్చించి మరలా ఇంకొక మేనిఫెస్టోని ఈ ప్రజలకు మేలు జరగాలనేటువంటి ఉద్దేశంతో తయారు చేస్తున్నారు. 4.5 ఏళ్లు దాటిపోయింది. ఈనాటికి మన రాజధాని ఎక్కడో చెప్పలేనటువంటి దిక్కుమాలిన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే దిగజారిపోయింది. దానికి కారణం ఈ యొక్క స్వార్థపరుడైనటువంటి ముఖ్యమంత్రి రావటం. వేయకపోతే మాత్రం నేను వేపిస్తాను. మీరేమి ఈ 2-3 నెలలు ఇంకెన్నో రోజులు లేదు, ఇంకా వారం రోజుల్లో సంక్రాంతి అయిపోద్ది. ఓకే, వారం రోజుల్లో సంక్రాంతి అయిపోతే తర్వాత వచ్చేది ఎన్నికల పండుగ. ఆ తర్వాత మనం గెలవటం, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేయడమే. ఈ పండగ తర్వాత ఆ పండగ మనకు ఉంది. కానీ నువ్వు చరిత్రలో మిగిలిపోయిన పనులు చేస్తావని నీకు 151 మంది ఎమ్మెల్యేలు ఇస్తే వాళ్ళతో గాడిదలు కాపించి వాళ్ళు గాడిదలు కాస్తున్నారా? మీ ఎమ్మెల్యేలు ఏం చేశారని అడుగుతున్నావు. ఏం చేశారు? ఏమనుందా? పోలవరం మట్టి తోలుకుంటాం, ధర్మారావుపేటలో కోడి పందాలు వేయటం, నువ్వు పేకాట పెట్టి కోడి పందాలు పెట్టి డబ్బులు వసూలు చేసి నెత్తి మీద బొచ్చులు అందరితో ఇక్కడ రౌడీజం చేపించి నువ్వు చేసింది ఏంటి? చరిత్ర మర్చిపోదు.
మొన్న ధర్మారావుపేటలో 100 గాడులు దొరికినాయి.
నాకు తెలియదు నేనేం చెప్పేప్పుడు నాకు తెలీదా? ఏం దొరికినాయో, ఏం పట్టుకున్నారో, ఏం జరిగిందో? రోజుకి 3 లక్షల రూపాయల ఆదాయం. కానీ ఎంతమంది కుటుంబాల వల్ల దెందులూరు మండలంలో కానీ పెదవేగి మండలంలో కానీ కుప్పకూలిపోయినాయి మీకు ఏమైనా తెలుసా? ఈ కోడి పందాల్లో పోగొట్టుకుని క్రికెట్లోకి వెళ్తామని, క్రికెట్లోకి వెళ్తాం అనుకునేటప్పుడు పేకాట్లోకి వెళ్తామని అప్పులు చేసి కుర్రకారం అంతా కూడా సర్వనాశనం చేశారు. సర్వనాశనం చేశారు. మీరు గుర్తుపెట్టుకోండి, నేను చెప్పిన మాట నిజమో కాదు.